యేసన్న గారు చెప్తే నేను విన్నాను ఆ మాట. నెల్లూరులో ఆయన బస్సు దిగి బైబిల్ పట్టుకొని నడిచి వెళ్తుంటే ఒకడు కారు వేసుకుని సర్రను వచ్చి ఆపి అద్దాలు దించి, రేయ్ గుర్తున్నానా అన్నాడట. గుర్తులేదన్నాడు. రే మనం నేనురా మన స్కూల్లో ఫ్రెండ్స్ కదా అన్నాడు. ఓరి నువ్వా, మరి ఏంటి బంగారం ఏంటి, ఈ పెద్ద గొలుసు ఏంటి, ఏంటి కలజోడు వ్యవహారం కారు అన్నాడు. ఏంటనుకున్నావా, సంపాదించాను, నాకు మూడు బార్ షాపులు ఉన్నాయి, అది ఉంది ఇది ఉందని చెప్పాడట. సరే సరే అనుకోని వెళ్తూ కొంచెం బాధపడ్డాడట. నేనేంటి సువార్త సువార్త అని, యేసు ప్రభు యేసు ప్రభు అని, కనీసం తినటానికి కూడా లేదు, ఈరోజు నాకు అన్నం ఎవడు పెడతాడో కూడా నాకే తెలీదు, వాడికేమో వాడి రేంజ్ మారిపోయింది. ఇద్దరం ఐదో క్లాసులో ఫ్రెండ్స్ కదా, ఐదో క్లాస్ వరకు ఆరో క్లాస్ వరకు ఆడు అలా అయిపోయాడు ఏంటో అని అనుకున్నాడట. దేవుడు ఆ బాధ విన్నాడు. ఎందుకంటే దేవుని సేవకుడు ఎప్పుడు ఎలాంటి ఆలోచనలు చేయకూడదు, కానీ వస్తాయి. స్తోత్రం చెప్పాలి. కొంతమంది భక్తిహీనులు ప్రబలుతున్నప్పుడు అలాంటి ఆలోచనలు కూడా వస్తాయి. తర్వాత మరలా ఒక ఐదారు సంవత్సరాల తర్వాత యేసన్న గారు ఒక కారులో వెళ్తున్నాడు అదే ఊర్లో. ఒకడికి ఒక కాలు లేదు, ఈ కాళ్ళు కింద ఇది వేసుకొని, ఒక కాలు కాదు రెండు కాళ్ళు లేవు, కుంటి కర్రలు వేసుకొని బాబా అని అడుక్కున్నాడట. నేను ఎక్కడ చూసా నిన్ను అనుకుని అద్దాలు, రే ఎవడరా నువ్వు అన్నాడు. ఆడికి తెలుసుగా ఈయనెవరో, నేను యేసన్నా, మనం చిన్ననాటి స్నేహితులం కదా. ఉరి ఏంటి ఈ మధ్య నాకు మూడు నాలుగు బార్ షాపులు ఉన్నాయన్నావు, వ్యాపారాలు ఉన్నాయన్నావు, మరి అసలు ఆ బంగారం ఏది, ఆ కారు ఏంటి, ఆ వ్యవహారం ఏంటి, ఇప్పుడేంటి కాళ్ళు లేవు, అడుక్కు తిన్నాం, ఏమైంది? వ్యాపారం బాగా వృద్ధి చెందినప్పుడు మా ఆవిడ ఒకడిని ఉంచుకుందిరా, ఉంచుకుందండి. నేను ఆ బాధలో బాగా మందుకు అలవాటు పడిపోయాను. అది ఆ మేనేజర్లకి వాళ్ళకి పని వాళ్ళకి అప్పచెప్పాను, వాళ్ళేం శుభ్రంగా తినేసి నన్ను అప్పుల పాలు చేశారు. ఎవడి వాడి అన్నీ లాగేసుకున్నారు అప్పుల వాళ్ళందరూ. ఓ రోజు మనశ్శాంతి లేక ఫుల్గా దాగి వచ్చే ట్రైన్ దన్యా, ఆగమంటే ఆగలేదని మందు ఎక్కువయ్యి ట్రైన్ వస్తుంటే ఆగో అన్నాడంట. అది ఆగలా, నేను చెబితే కూడా ఆగవని ఒక్క తన్ను తన్నాడు. తంతే రెండు కాళ్ళు ఎడిపోయినాయి, అర్థం కాలేదు. ఆడ ఆడ బండి నుండి తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఇదిగో పరిస్థితి ఎలా ఉందన్నాడట. అప్పుడు కృతజ్ఞతలు చెప్పాడట ఆయన దేవునికి, ప్రభువా, అహం మనిషిని ఎంత పాడు చేస్తుంది.
నేను ఆ రోజు బాధపడ్డాను, కానీ మీరు నన్ను ఆశీర్వదించడం లేట్ అవ్వచ్చు, కానీ నాకిచ్చే ప్రతి ఆశీర్వాదం స్థిరమైనది. అది మధ్యలో లాగేసుకునేది కాదు, మధ్యలో తీసేసుకునేది కాదు. దేవుడు నిన్ను ఆశీర్వదించే ఆశీర్వాదం కూడా నీ పిల్లల పిల్లలకు ఉంటుంది. నువ్వు బ్రతికుండగా లాగేసుకునేది కాదు, అది స్థిరమైనది. స్తోత్రం చెప్పాలి. గుడిసె ఒక్క రోజులో కట్టొచ్చు, ఒక రోజులో పేకొచ్చు. బిల్డింగ్ ఒక రోజులో కట్టడం తేలికైన పని కాదు అది. స్తోత్రం చెప్పాలి.